మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సంజయ్. ఈరోజు మనతో పాటు ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ శివకుమార్ చారి గారు. సార్తో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు చాలా మంది ప్రాపర్టీస్ అమ్ముతూ ఉంటారు, ల్యాండ్స్ కానీ హౌసెస్ కానీ ఫర్దర్గా షాప్స్ కానీ ఇలాంటివి. అలాంటివి అమ్మినప్పుడు ముందు అడ్వాన్స్గా కొంత మనీ అనేది తీసుకుంటారు అండ్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మిగతా మనీ తీసుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భంలో వాళ్ళు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మనీ సర్దలేకపోయాను, ఒక 15 డేస్ తర్వాత ఇస్తాం, లేకపోతే 1 మంత్ తర్వాత ఇస్తాం, లేకపోతే వాళ్ళు ఇచ్చిన చెక్ బౌన్స్ అవ్వడం కానీ ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. ఇలాంటివి జరిగినప్పుడు వాళ్ళ మనీ ఇవ్వకుండా వాళ్ళ ఆస్తులని కానీ వాళ్ళ ప్రాపర్టీని కానీ అనుభవిస్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో ఈ ప్రాపర్టీ అమ్మిన వ్యక్తులు ఎలాంటి యాక్షన్స్ తీసుకోవచ్చు అంటారు? ఎలాంటి సెక్షన్స్ వర్తిస్తాయి అంటారు?
ఓకే, ఎప్పుడైనా ఒక సేల్ డీడ్ జరిగినప్పుడు వాళ్ళకి ఫస్ట్ అగ్రిమెంట్ ఆఫ్ సేల్ చేసుకుంటారు. అగ్రిమెంట్ ఆఫ్ సేల్ చేసుకున్నప్పుడు టోటల్ సేల్ కన్సిడరేషన్ అనేది దాంట్లో మెన్షన్ చేస్తారు. పార్ట్ పేమెంట్కి అంటే టోకెన్ అమౌంట్ కానీ అడ్వాన్స్ అమౌంట్ కానీ వాళ్ళు ఇచ్చినప్పుడు దానికి రిసిప్ట్ తీసుకుంటారు.
అవును.
ఓకే, రిసిప్ట్ తీసుకున్న within 45 days or 90 days 50 days దాంట్లో ఒక కండిషన్ పెట్టుకుంటారు. ఈ పీరియడ్ లోపల మీరు టోటల్ సేల్ కన్సిడరేషన్ అనేది పూర్తి స్థాయి బ్యాలెన్స్ అమౌంట్ ఇవ్వాలని చెప్పేసి అనుకుంటారు. అయితే దీంట్లో కొంచెం తెలిసిన వాళ్ళు ఉంటారు, లేకపోతే వాళ్ళపైన నమ్మకం పెట్టి చాలామంది ఏం చేస్తారంటే రిజిస్ట్రేషన్ రోజు ఏం చేస్తారంటే ఒక కొంత బ్యాలెన్స్ పెండింగ్ ఉన్నా కూడా సరే ఇదైతే కానిచ్చేయండి, నాకు ఏదో చిట్టి డబ్బులు లేకపోతే ఏదైనా వచ్చే అమౌంట్ ఉంది ఈరోజు రాలేదు, లేకపోతే some XYZ reason base చేసుకొని వాళ్ళు కూడా ట్రస్ట్ బేస్ చేసుకొని సరే అని చెప్పేసి కొంత ఆన్లైన్ పే చేయాలి, కొంత మనం క్యాష్ కూడా కడతా ఉంటారు.
అవును సార్.
అయితే కొందరు చెక్లు ఇస్తూ ఉంటారు యూజువల్లీ. సో ఆఫ్టర్ that వీళ్ళు వేసుకున్న చెక్ బౌన్స్ అవ్వడం కానీ, లేకపోతే వాళ్ళు ఆ టైంకి పార్ట్ పేమెంట్ బ్యాలెన్స్ అమౌంట్ సర్దకుండా మళ్ళీ టైంకి పే చేస్తామని చెప్పేసి పే చేయకుండా వాళ్ళు ఆ ప్రాపర్టీ పొజిషన్లోకి వెళ్ళిపోయి ఆ ప్రాపర్టీని ఎంజాయ్ చేస్తుంటారు. సో ఇట్లాంటి సందర్భంలో వీళ్ళకి డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ నుంచి 3 సంవత్సరాల వరకు లిమిటేషన్ ఉంటుంది.
ఓకే.
3 సంవత్సరాల వరకు. 3 సంవత్సరాల లోపు ఒకవేళ వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే ఫస్ట్ ఇయర్ కానీ సెకండ్ ఇయర్ కానీ వీళ్ళకి ఎప్పుడు కుదిరితే అప్పుడు ఆ అమౌంట్ వాళ్ళకి అమికబుల్ అమౌంట్ ఇవ్వకపోతే వాళ్ళు ఈ యొక్క రిజిస్ట్రేషన్ సేల్ డీడ్ పైన క్యాన్సలేషన్ ఆఫ్ సేల్ డీడ్ కింద వాళ్ళు పిటిషన్ ఫైల్ చేసుకోవచ్చు.
ఓకే, 3 సంవత్సరాల టెన్యూర్లో. ఓకే.
3 సంవత్సరాల టెన్యూర్ లోపల వాళ్ళు cancellation of sale deed executing so and so vide document so and so number and so and so year అని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేసి ఆ లోకల్ మ్యాజిస్ట్రేట్ కోర్టులో కానీ లేకపోతే ఒక 20 లక్షల పైన అమౌంట్ ఉంటే సీనియర్ సివిల్ జడ్జి కానీ, 50 లక్షల పైన ఉంటే డిస్ట్రిక్ట్ జడ్జి దగ్గర కానీ దాన్ని క్యాన్సలేషన్ ఆఫ్ సేల్ డీడ్ కింద వీళ్ళు పిటిషన్ ఫైల్ చేసుకొని ఆ యొక్క రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్ని వీళ్ళు క్యాన్సిల్ చేసుకోవచ్చు.
Okay. ఓకే. ఒకవేళ సార్ అప్పటికే వాళ్ళు సగం అమౌంట్ పైన ఇస్తారు కదండి, ఆ అమౌంట్ మళ్ళీ వాళ్ళకి తిరిగి ఇవ్వాల్సిన అవసరం ఉంటుందంటారా?
అంటే ఇది క్యాన్సిల్ అయితే ఏదైతే అమౌంట్ వాళ్ళు పే చేసిండ్రో వీళ్ళు రిటర్న్ ఇచ్చేస్తారు. రిటర్న్ ఇచ్చేసిన తర్వాత అంటే అది based on discretion power by judge. అది అంటే జడ్జి గారు అంటే ఆ సిచ్యువేషన్లో ఇప్పుడున్న ఇంతకాలం సంబంధించిన ఈ అమౌంట్ ఏదైతే వీళ్ళు తీసుకొని కట్టకుండా ఉంటే దానికి వీళ్ళకి ఏమైనా కాంపన్సేషన్ అమౌంట్ ఇప్పించడం కానీ, ఆ రిజిస్ట్రేషన్ని క్యాన్సిల్ చేయడం కానీ దాని బేస్డ్ ఆన్ మెరిట్స్ ఉంటుంది ఆ జడ్జిమెంట్.
ఓకే. అమ్మిన వాళ్ళు బాధింపబడుతున్నారు, కొన్న వాళ్ళు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో బాధింపబడుతున్నారు. ఏ విధంగా అంటే ఇప్పుడు ప్రాపర్టీ కొనే ముందు ఒక వాల్యూ అనుకుంటారు, ఒక మాటకి కట్టుబడి ఉంటారు. నేను ఇంత అమౌంట్ ఇస్తాను, ఇంత అమౌంట్కి నా ల్యాండ్ వాల్యూ ఇంత చేస్తుంది, ఇక్కడ ఈ వాల్యూకి అమ్ముతానంటే సరే నా వాల్యూకి వాళ్ళు ఒప్పుకుంటారు, ఒప్పందం అవుతుంది, అడ్వాన్స్ ఇస్తుంటారు. అంటే మధ్యలో ఏ అగ్రిమెంట్స్ చేసుకోకపోతే, అంటే సంథింగ్ ఇది నీకే అమ్ముతానన్న అలాంటి అగ్రిమెంట్స్ కానీ వీళ్ళు చేసుకోకుండా అమౌంట్ ఇచ్చిన నమ్మకం మీద రిజిస్ట్రేషన్ వరకు వెళ్ళిన తర్వాత నాకు అమ్మడం ఇష్టం లేదు, వేరే వాళ్ళు ఇంకా ఎక్కువ ఇస్తారన్నారని చెప్పేసి వాళ్ళు అమ్మకుండా వీళ్ళ అమౌంట్ అడ్వాన్స్ వెనక్కి ఇచ్చేస్తే అలాంటి టైంలో యాక్షన్స్ ఏమైనా తీసుకోవచ్చు అంటారా?
It's all about material evidence అండి.
అంతే అంటారా?
ఏదైనా కూడా ఒక మెటీరియల్ ఎవిడెన్స్ని బేస్ చేసుకొని ఉంటుంది. ఇప్పుడు మనం క్యాష్ ఇచ్చినాం అనుకోండి suppose, okay, mode of payment అనేది మీరు ఒక చెక్ రూపం ద్వారా లేకపోతే ఆన్లైన్ రూపం ద్వారా ఎట్లాంటి ఏమైనా పేమెంట్ చేసి దాంట్లో డిస్క్రిప్షన్ మనం ఎవరికైనా గూగుల్ పే చేస్తే దానికి పలానా డిస్క్రిప్షన్ మెన్షన్ చేస్తాం మనం.
అవును, ఎగ్జాక్ట్లీ. అవును అవును.
So payment for so and so అని చెప్పి. సో మీరు దేనికి పే చేస్తున్నారు దానికి సంబంధించిన ఒక అగ్రిమెంట్ అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు జనరల్లీ నేను సపోజ్ మీద ఒక షాప్ ఉంది, లేకపోతే సంథింగ్ మీరు డీలర్ ఉన్నారు, నేను మీ దగ్గర ఏదైనా బై చేసినా మీకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన, అది అట్లా కూడా చెప్పుకోవచ్చు కదండి.
అవును.
బేస్డ్ ఆన్ ప్రాపర్టీ అనేది మనం అక్కడ ఎస్టాబ్లిష్ చేయడానికే మెరిట్స్ ఉంటేనే వాళ్ళు ఏమైనా కేసు ఫైల్ చేయడానికి ఉంటుంది తప్ప మెటీరియల్ ఎవిడెన్స్ ఏం లేకుండా, డాక్యుమెంటేషన్ ఏం లేకుండా వాళ్ళు ఎటువంటి సూట్ కానీ ఏం కానీ ఫైల్ చేయలేరు. దాన్ని ప్రూవ్ చేయడం కూడా చాలా, ఒకవేళ ఫైల్ చేసినా కూడా దాన్ని ఇన్ the ట్రయల్లో వాళ్ళు ప్రూవ్ చేయడం కూడా చాలా కష్టం అవుతుంది.
అంటే సార్ ఇలాంటి ప్రాపర్టీస్ కొనే ముందు కొంతమంది ఏం చేస్తారంటే క్యాష్ ఉన్నప్పుడు క్యాష్తో కొంటూ ఉంటారు, లేకపోతే ఇంకొక ప్రాపర్టీని అమ్మి అమ్మిన డబ్బులతో ఇక్కడ కొంటూ ఉంటారు.
అవును,
ఏంటంటే ఈ ప్రాపర్టీ కొందామన్న ఉద్దేశంలోనే పాస్ట్లో ఉన్న ప్రాపర్టీ అమ్మేస్తుంటూ ఉంటారు.
అది అమ్ముతారు. అవును,
అలాంటి సందర్భంలో అక్కడ ప్రాపర్టీ వాల్యూ పెరుగుతుంది, ఈ లోపు ఈ ల్యాండ్ ఏమో అమ్మను అన్న కొలిక్కి వస్తుంటది. ముందు అడ్వాన్స్ చేసిన తర్వాత అమ్మను, నాకు ఇష్టం లేదు, నేను మనసు మార్చుకున్నాను అన్న సందర్భంలో చెప్తూ ఉంటారు. అలా జరగకుండా ఉండాలంటే, వీళ్ళు నష్టపోకుండా ఉండాలంటే అడ్వాన్స్ ఇచ్చే ముందే ఇలాంటి అగ్రిమెంట్స్ చేసుకోవాలంటారు.
నష్టపోవడం అనేది, నష్టపోకపోవడం అనేది discretion of the person. Okay, ఒక పర్సన్ ఎప్పుడు బుద్ధి మారుతుంది అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేం, ప్రిడిక్ట్ కూడా చేయలేం.
అవును అవును.
ఓకే, ఇక్కడ మీరు అడిగిన క్వశ్చన్లో ఇక్కడ ప్రాపర్టీ అమ్మారు, ఇంకో XYZ property కోసం కొనడానికి ఇక్కడ అడ్వాన్స్ ఇచ్చేసారు, ఇంకా బ్యాలెన్స్ అమౌంట్ పే చేయడానికి ఇక్కడ అమ్మేసిరు.
అవును. ఎగ్జాక్ట్లీ.
ఇక్కడ అమ్మేసిన తర్వాత ఈ యొక్క పర్సన్ అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత ఈ యొక్క పర్సన్ అమ్మకపోతే దానిపైన వీళ్ళు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు specific performance of suit schedule property, ఒక స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్ అనేది సూట్ వేసుకోవాలి. Specific performance agreement of sale కింద వాళ్ళు the based on the amount local జ్యూరిడిక్షన్లో ఉన్న ఏ కోర్టు అట్రాక్ట్ అవుతే ఆ కోర్టులో పోయి వాళ్ళకి ఈ యొక్క కేసు పైన వాళ్ళు ఫైల్ చేసుకోవచ్చు. అప్పుడు ఫైల్ చేసుకొని నేను పలానా కన్సిడరేషన్ టోటల్ సేల్ కన్సిడరేషన్లో సమ్ ఆఫ్ అమౌంట్ నేను పే చేసిన, నేను ఇంకా ఈ యొక్క అమౌంట్ పే చేయడానికి రెడీ ఉన్నా అని చెప్పి ఫస్ట్ ఒక Legal నోటీస్ పంపించి ఆ Legal నోటీస్కి ఇచ్చిన ఒక పీరియడ్ ఉంటుంది, ఇంతలోపు నా రిజిస్ట్రేషన్ చేయాలని.
ఓకే.
ఒకవేళ వాళ్ళు కనుక రాకపోతే లోకల్ కోర్టులో పోయి specific performance of agreement of sale కింద వీళ్ళు కేసు ఫైల్ చేసుకోవచ్చు.
ఓకే సార్, మనం ఓపెన్ ఫ్లాట్స్ కాకుండా ఫ్లాట్స్ కొంటుంటారు చాలామంది. ఆ ఫ్లాట్స్లో వీళ్ళు అన్ని ఫెసిలిటీస్ అగ్రిమెంట్స్లో ఉంటాయి. ఇక్కడ వాటర్ అవైలబిలిటీ గురించి కానీ, ల్యాండ్లో వాటర్ లెవెల్ గురించి కానీ, సంథింగ్ ఫర్దర్గా ఇంకా ఇంకా అండ్ అగ్రిమెంట్లో కానీ సంథింగ్ ల్యాండ్ డాక్యుమెంట్స్లో ఉన్న ఫెసిలిటీస్ కానీ మనం కొనుక్కున్న తర్వాత ల్యాండ్లో లేకపోతే ఎలాంటి యాక్షన్ తీసుకోవచ్చు అంటారు?
ఫ్లాట్స్లో జనరల్లీ మేజర్ ఇష్యూస్ ఎక్కడ వస్తుంది అంటే పార్కింగ్ దగ్గర వస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
ఓకే, ఏ ఫ్లాట్లో అయినా కూడా ఒకసారి టోటల్ సేల్ కన్సిడరేషన్ అమౌంట్ వాళ్ళు పే చేసి ఆ ఫ్లాట్లోకి వచ్చిన తర్వాత డిస్ప్యూట్ ఎక్కడైతుంది అంటే మీకు పార్కింగ్ ఏరియా మీకు ఎక్కడ కూడా మేము అగ్రిమెంట్లో మెన్షన్ చేయలేదు, మీ సేల్ డీల్లో మెన్షన్ చేయలేదు అని చెప్తారు. మీకు ఫ్లాట్ అమ్మినాం కానీ పార్కింగ్ ఏరియా అమ్మలేదు కదా అని చెప్తారు.
ఎగ్జాక్ట్. <laughs> ఎస్ ఎస్.
ఓకే, ఇక్కడ డిస్ప్యూట్ అనేది అరైజ్ అవుతుంది.
అవును.
ఎప్పుడైతే ఫ్లాట్ కొనే ముందు దాంట్లో వన్ పార్కింగ్ ఇంత, ఒక కార్ పార్కింగ్ ఇంత, రెండు కార్ పార్కింగ్లకి ఇంత అని చెప్పేసి దాంట్లోనే అగ్రిమెంట్లోనే ఇంక్లూడ్ చేసుకోవాలి. పార్కింగ్ ప్లేస్ ఒకటి ఇంక్లూడ్ చేసుకోవాలి. మళ్ళీ దాని తర్వాత వాళ్ళకి సంబంధించిన ఏ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయో, ఒకవేళ స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, లేకపోతే ఇంకోటి ఉంటుంది, XYZ ఏమేమైతే ఉంటాయో అవన్నీ టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేవి అగ్రిమెంట్లో కంపల్సరీ రావాలి. వాళ్ళ సేల్ డీడ్లో కూడా ఇవన్నీ మీరు యూజ్ చేసుకోవచ్చు, ఇది మీ ఆక్యుపెన్సీ ఎంత ఉంది, మీరు ఇవన్నీ యూజ్ చేసుకోవచ్చు అని ఆ సేల్ డీడ్లో కూడా టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేటి ఆ ఫ్లాట్ ఎవరైతే కొన్నారో ఆ ఓనర్ ఇవన్నీ యూజ్ చేసుకోవచ్చు అనేది దాంట్లో కంపల్సరీ మెన్షన్ చేయాలి. ఇవేవి మెన్షన్ చేయకుండా అది ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసి ముందు ఒకటి చెప్పి అగ్రిమెంట్లో ఉండి ఒకవేళ పార్కింగ్ మీకు 2 కార్స్కి పార్కింగ్ ఇస్తున్నామని చెప్పి అగ్రిమెంట్లో మెన్షన్ చేసి సేల్ డీడ్లో అవి మెన్షన్ చేయకుండా ఒకవేళ ఎవరైతే అమ్మిరో అతని పైన criminal breach of trust, cheating ఇవి మనం వాళ్ళ క్రిమినల్ యాక్షన్ ఇది చేసుకోవచ్చు. దాని తర్వాత వాళ్ళ పార్కింగ్ ఏరియా ఏదైతే ఉందో అది మాకు కేటాయించాలని చెప్పేసి మనం దాంట్లో సివిల్ సూట్లో ఏదైనా ఫైల్ చేసి వాళ్ళ పార్కింగ్ వాళ్ళు తీసుకోవడానికి అవకాశం ఉంది.
Thank you sir, thank you very much sir.